దేవుని బిడ్డలారా, ఈ దినము లూకా సువార్త 6:19వ వచనాన్ని ధ్యానిద్దాం. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు స్వస్థపరచు శక్తితో నింపబడి ఆయన అందరినీ కూడా అన్ని విధాల వ్యాధులను, బాధలను తీసివేస్తూ స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిజముగా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఏ రోగమైనా, ఏ వ్యాధైనా, ఎలాంటి బాధైనా దేవుడు స్వస్థపరచగలడు. దేవుడు స్వస్థపరిచి బాగు చేస్తాడు. అయితే మనం విశ్వాసముతో ఆయన యందు నమ్మకముంచి అడిగిన యెడల ప్రతి వ్యాధి నుండి విడుదల పొందగలం. మనం బైబిల్లో చూస్తూ ఉంటాం, రక్తస్రావం కలిగిన స్త్రీ కేవలము విశ్వాసము కలిగి, విశ్వాసముతో ఆయన గుంపులో ప్రజలందరూ కూడా అడ్డమున్నా కూడా, ప్రజలందరూ ఆయన పైన పడుతున్నా కూడా, ఈమె వెళ్ళి ఆయన చెంగును ముడితే చాలు నేను బాగుపడుతున్నాను అనుకొని విశ్వాసముతో ఆయన బట్టను ముట్టినప్పుడు, ఆయన చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థపరచబడెను. కాబట్టి విశ్వాసము ద్వారా మనము దేవుని దగ్గర ఎలాంటి అద్భుతానైనా పొందుకోగలం. విశ్వాసం లేకపోతే దేవుని బిడ్డలారా మనము పొందుకోలేము అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు అడిగినా దేవుడు చేయగలడు అని నమ్మకముతోటి మనం అడిగితే దేవుని స్వస్థతను మనం పొందుతాం. అట్టి విశ్వాసం, స్వస్థత పొందే విశ్వాసం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.